పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఏర్పాటు చేసిన పలు డిస్ట్రిబ్యూషన్ రిసెప్షన్ సెంటర్లను జిల్లా ఎన్నికల అధికారి జీహెచ్ఎంసీ కమిషనర్ రొనాల్డ్ రాస్ పరిశీలించారు. ఆయనతో పాటు C P Srinivas Reddy, R O, additional collector Hemant Keshav Patil ఉన్నారు. సెంటర్లలో ఏర్పాటు చేసిన బందోబస్తు చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులకు సూచించారు. నాంపల్లికి జేఎన్టీయూ ఫైనాన్స్ యూనివర్సిటీ, ముషీరాబాద్ కు ఏవీ కాలేజ్, అంబర్పేటకు రాజా బహదూర్ వెంకట్రామరెడ్డి మహిళా కాలేజ్, సనత్ నగర్ కు Osmania University College for Commerce and Business Management, Secunderabad కు G Ram Reddy Centre for Distance Education, Khairatabad కు కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఇండోర్ స్టేడియంలో సెంటర్లు ఏర్పాటు చేశారు.